ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనములు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు ఏ పని చేసినా దేవుడు దీవింతాడు. మీ ఏ ఏ వ్యాపారం చేసినా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీకు శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని యేసయ్య మీకు ఇస్తాడు. పిల్లలు లేని వారికి పిల్లల సంతానం ఇస్తాడు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాడు దేవుడు యేసయ్య. నాకు ఎవరైతే దేవుడు ఉన్నారు అని నమ్మిన ఒక్కరికి ఆశీర్వాదాలు చూస్తారు, యేసయ్య కార్యాలు చూస్తారు. నా జీవితంలో నేను చూసి ఉన్నాను, మీరు చూసి ఉండాలి. దేవుడు ఈ రోజుని మీతోటే మాట్లాడుతున్నారని ముక్కుసూటిగా ప్రియమైన పిల్లలారా, ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు నా జీవితం దేవుని దూషించాను, యేసయ్యని యేసయ్యని దూషించేవాడిని. యేసయ్య మాటలంటే వినేవాడిని కాదు, యేసయ్య పాటలంటే వినేవాడిని కాదు, ఎక్కడైనా సభలంటే వెళ్ళేవాడిని కాదు, ఎక్కడైనా కూటాలంటే వెళ్ళేవాడిని కాదు. ఈ రోజుని యేసయ్య మాటలంటే ఎంతో ఇదిగా చెప్తున్నాను. దేవుడి పాటలు ఒకటా రెండా, మూడు వందల ఇరవై రెండు పాటలు దేవుడు ఆ కృప చూపించాడు. ఎవరైతే దూషిస్తారో, ఎవరైతే ద్వేషిస్తారో, ఎవరైతే అవమానం పరుస్తారో, కానీ యేసయ్య వాళ్ళ పట్ల ఉంటానంటున్నాడు, వాళ్ళతోటే ఉంటానంటున్నాడు దేవుడు. ఎంత ప్రేమమ్మ దేవుడిది, ఎంత ప్రేమ. ఎవరైనా మనం తిడితే వాళ్ళతో మనం మాట్లాడతామా? మాట్లాడం. ఎవరైనా ద్వేషిస్తే వాళ్ళతో మనం మాట్లాడతామా? కానీ అలాగంటలేదు యేసు ప్రభు వారు. ద్వేషించిన వారి వెనక నేనున్నాను, నన్ను అవమానం పరిచిన వెనక నేనున్నాను, నన్ను తిడుతున్న వారి వెనకాల నేనున్నాను, అది ఆశీర్వదింతాను, నిన్ను దీవింతాను, లేవనెత్తుతాను అనే దేవుడు అమ్మ. ఎంత మంచి దేవుడు. ఈ పాట పాడి దేవుని మహిమపరచుకుందాం. యేసు దేవుడు అంటే నీకు కోపమా? ప్రభు మాటలంటే నీకు దోషమా? ఆలోచించు చిన్నవాడా, గమనించు పెద్దవాడా, అన్ని పోయాక దేవుడంటావు, అన్ని పోయాక ఏడుస్తావు, ఎక్కడ ఎక్కడ దేవుడంటావు. హల్లెలూయా. దేవుడిని ఎతకాలి, దేవుడితో ఉండాలి.